సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల పదహైదు. ప్రశ్న: ప్రాణమయ కోశం ఎలా ఏర్పడింది స్వామి? ప్రాణమయ కోశం కంటే నేను విలక్షుడను అని ఎలా తెలుసుకోవచ్చును స్వామి? సమాధానము: పంచ ప్రాణాలు, పంచ ఉపప్రాణాలు కలిసి ప్రాణమయ కోశం ఏర్పడింది. నీవు రాత్రిళ్ళు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీలో ప్రాణాలు తిరుగాడుతూనే ఉంటాయి. కానీ ఏమి జరిగినా తెలుసుకోలేవు. ఇష్టమిత్రులు వస్తే అవి ఆదరించలేవు. దొంగలు దోపిడీ చేస్తే అటకాయించలేవు. కనుక అవి జడాలు. నీవో చైతన్య స్వరూపుడవు. నీ ప్రాణాల వలె నీ స్వభావం జడం కాదు. కాబట్టి నీవు ప్రాణమయ కోశానికి విలక్షణుడవు. నేను ప్రాణమయ కోశాన్ని అని తెలుసుకునే ఆత్మను అంటూ విచారణ చేసి తెలుసుకోవాలి. సాయిరామ్.